నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మీకు టమాటా కాకరకాయ కర్రీ ఎలా చేయాలో, చేదు లేకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ విధంగా చేస్తే ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కాకరకాయల్ని తీసుకొని ఈ విధంగా గింజలు లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కోసి కొంచెం ఉప్పు వేసి కలుపుకొని ఒక అరగంట పక్కకు పెట్టుకోండి. ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకొని తర్వాత ఈ విధంగా గట్టిగా రసాన్ని తీసేసి ఈ విధంగా చేయడం వల్ల కాకరకాయలు చేదుతనం పోతుంది. కాకరకాయల్ని ఈ విధంగా గట్టిగా రసం తీసేయండి. తర్వాత నీళ్ళలో వేసి కడిగేసి ఒక జాలిలో వేసుకోండి. నీళ్ళల్లో మంచిగా గట్టిగా గట్టిగా కలుపుతూ మంచిగా చేదు లేకుండా మొత్తం చేతి మొత్తం వెళ్ళిపోతుంది ఈ విధంగా కడిగితే. తర్వాత రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి దాంట్లో ఐదారు వెల్లుల్లిపాయలను వేసి బాగా మెత్తగా గ్రైండర్ చేసుకోండి. ఈ విధంగా ప్యూరీ తయారు చేసుకోండి. ఈ ప్యూరీ చేసుకోవడం వల్ల మనకు గ్రేవీ వస్తుంది. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి రెడ్గా అయ్యే వరకు వేయించుకోండి. కొంచెం పసుపు కూడా వేసి కలుపుకోండి. పసుపు వేస్తే కాకరకాయలు మంచిగా వేగుతాయి. ముందుగా కాకరకాయల్ని చిన్నగా కోసి ఆరబెట్టుకున్న తర్వాత వాటిని తీసుకొని వేసుకోండి.
తర్వాత ఇలా కలుపుతూ మంచిగా వేగనివ్వండి. ఇలా మంచిగా ముక్కలకి పట్టేలాగా అటు ఇటు మంచిగా కలిపి పెట్టుకోండి. తర్వాత తగినంత ఉప్పు వేసి కలిపి రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత టమాటా ప్యూరీని వేసి ముక్కలకి పట్టేలాగా కలుపుకోండి. మొత్తం మంచిగా మిక్స్ చేసుకోండి. సరిపడా కారం వేసి కలుపుకోండి. స్టవ్ మీద చిన్నగా పెట్టి ఒక ఐదు నిమిషాలు వేగనివ్వండి. ఇలా అడుగంటకుండా కలిపి మూత పెట్టుకోండి. ఒకసారి మూత తీసి చూసి మగ్గినాయో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. మగ్గినాయో లేదో ఒకసారి ఇలా ఒక ముక్కను చూసుకొని మగ్గకుంటే ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి చిన్నగా స్టవ్ మీద పెట్టి మగ్గనిచ్చుకోండి. తరువాత ఒక టీ స్పూను ధనియాల పౌడర్ వేసి మంచిగా ముక్కలకు పట్టేలాగా కలిపి పెట్టుకోండి. అంతే ఫ్రెండ్స్. తర్వాత మూత తీసి చూడండి. స్టవ్ ఆఫ్ చేసి ముక్క ఉడికిందో లేదో చూసేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉండే కాకరకాయల టమాటా కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత కొత్తిమీర చల్లి పెట్టుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయల టమాటా కర్రీ రెడీ. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది.